Hello, welcome to our channel Rc media. ఈరోజు 14వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం ఆదివారం. కర్ణాటక రాష్ట్రం కోలారు టమాటా మార్కెట్లో ధరల వివరాలు. మార్కెట్లో అయితే ఈరోజు ప్రారంభం నుంచినే ధరలు స్పీడ్గా దూసుకెళ్తున్నాయి. వ్యాపారస్తులు టమాటాలు కొనడానికి హుషారు పడుతున్నారు. ఇక ఇక్కడొచ్చి 15 కేజీల బాక్సులు టమాటాలు వేలం వేస్తారు. నిన్న ధరతో పోలిస్తే నిన్న టాప్ ధర 500 రూపాయలు పలికింది. ఈరోజు 500 రూపాయల కంటే ఎంత ఎక్కువ టాప్ ధర పలికింది అని తెలుసుకునే ముందుగా రైతు సోదరులారా, దయచేసి దేశంలోని ప్రముఖ మార్కెట్లలో ఎప్పటికప్పుడు టమాటా ధరలు, ఖచ్చితమైన ధర టమాటా ధరలు తెలుసుకోవడానికి Rc media YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆల్ కామెంట్స్ బటన్ను క్లిక్ చేయాల్సిందిగా కోరుచున్నాము. అలాగే వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో కొంతమందికి ఈ వీడియో వెళ్ళి మిగతా రైతులు కూడా ధరలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. దయవుంచి లైక్ చేయండి. ఇక ధరల వివరాల్లోకి వెళ్తే లో క్వాలిటీ టమాటా ధరలు 100 రూపాయల నుంచి స్టార్ట్ అయినాయి, 200 రూపాయల వరకు వెళ్ళాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు 200 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 250, 300, 350, 400 వరకు ధర పలికింది. దాదాపుగా అన్ని మార్కెట్లో కూడా ఇంచుమించు ఇదే ధరలు పలుకుతున్నాయి. ఇక క్లాస్ అండ్ టాప్ ధరలు అయితే 400 రూపాయల నుంచి ప్రారంభమై 450, 500, 530 రూపాయల వరకు పలికింది. ఇప్పుడు ప్రారంభ ధరలు మాత్రమే ఇవి, ఇంకా యాక్షన్ జరుగుతున్నది. చాలా వరకు అన్ని మార్కెట్లలోన 400 నుంచి 500 వరకు క్లాస్ ఐటమ్స్ వెళ్ళాయి. ఇక టాప్ ధరలు అయితే 530 రూపాయలు పెరిగింది. ఇంకా కూడా స్టాక్ కొద్దిగా తగ్గింది కాబట్టి ఇంకా కూడా ధర పెరిగే అవకాశం ఉన్నది. ఇప్పుడు present Kolar market top price 530 rupees only. Thank you for watching Rc media. Bye.